ఎలా అసలు జనం దీనికి సంబంధించి ఏమనుకుంటారు వంశీ గారు?
అంటే ఇవన్నీ ఇవన్నీ వెరైటీగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది విన్నాం కదా ఇంతకుముందు.
అవును.
మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఒకటి మాట్లాడారు అసెంబ్లీలో. ఆయన కరెక్ట్గా వీటికి రిలేటెడ్గా వచ్చిన ఒక టాపిక్ మాట్లాడిన బయట ఒకటి వైరల్ అవుతూ ఉంది. బ్రహ్మారెడ్డి గారు కాస్త ఆయన ఉన్నదేదో దాన్ని కాస్త స్ట్రైట్గా మాట్లాడేటువంటి కొంచెం తత్వం. ఆయన మాట్లాడిన బయట ఉంది, ఒకసారి ప్లే చేయండి.
సక్రమం చేయడానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతా ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈ రోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈ రోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని గ్రహించకుండా ఈ రోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు.
ఆయన ఎంత స్పష్టంగా, ఎంత క్లారిటీగా.
వాస్తవంగా ఆయన చెప్పింది వాస్తవం, ఫ్యాక్ట్.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన యొక్క సంకల్పం లేకపోతే ఆయన ఆలోచన, ఈ కక్షపూరితమైన రాజకీయాలు, లేకపోతే ఈ దాడులు, ఈ ప్రతి దాడులు ఇది మంచిది కాదు, వాళ్ళు ఏదో పనులు చేశారు కానీ మనం అది చేయకూడదు, విజన్ తోటి వెళ్ళాలి, డెవలప్ చేయాలి, స్టేట్ బాగుండాలని ఆయన పార్టీ నాయకత్వాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేశాడు.
అసలు వద్దు. అంతే.
చేతులు కట్టేశాడు.
కట్టేశారు.
కట్టేసి వాళ్ళందరినీ మీరు పని చేయండి, డెవలప్మెంట్ మీద ఉండండి, సంక్షేమం మీద ఉండండి అని చెప్పి వాళ్ళందరినీ దాంట్లో ఉంచారు.
డెవలప్మెంట్.
దాంతో పార్టీ కేడర్లో అసంతృప్తి ఉంది.
యాహ్!
మరి వాళ్ళు మమ్మల్ని పది మందిని ఇరక్కొట్టుడు కొట్టారు, జైల్లో వేశారు, వాళ్ళ సంగతి మేము తేల్చాలి కదా అంటారు వీళ్ళు. అది చేస్తే ఏమైంది? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, స్టేట్కి మంచిది కాదు, డెవలప్మెంట్కి మంచిది కాదు, వీళ్ళు భవిష్యత్తులో కేసులు ఎదుర్కొంటారు, మళ్ళీ భవిష్యత్తులో ఇంకొక ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఇన్వెస్టర్స్ రారు.
అందుకని ఆయన ఏమన్నా ఒక విజన్ తోటి, అదే ఆయన చెప్పినటువంటి సారాంశం అది, మీరు ఒక్కరోజు వదిలేస్తే ఈ తొడలు కొట్టే వాళ్ళని తొడలు కొట్టకుండా చేస్తాం కదా, వదిలేస్తాం కదా అనేది ఆయన ఉద్దేశం.
అవును. అదేనండి. రాష్ట్రం. అవును.
సరే, అది అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనేది రాష్ట్రానికి మంచిది.
యెస్.
కార్యకర్తలు కొంత బాధపడి, ఇప్పుడు ఆయన అన్నాడు కదా, నన్ను తిడుతున్నారు, నేను తిడుతున్నాను, మా బాధలు ఎవరికి తెలుసు అన్న పాయింట్ కూడా వాస్తవమే.
అవును.
బట్ అది ఒక, అందుకనే ఆయన విజనరీ లీడర్ అయ్యారు, విజనరీ లీడర్ అయ్యారు.
రాష్ట్రం బాగుండాలని. హ్మ్.
సరే, అది ఏదన్నా కానీ అది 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 ఒక ఒక శాసనసభ్యుడు, ఒక పార్టీ లాయల్గా ఉన్న వాళ్ళ బాధ ఆవేదన కూడా అదే.
యెస్.
కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆయన ఆలోచనలు, ఆయన విధానాలను తీసుకెళ్ళటం.